Hi friends, welcome to my channel. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో లేటెస్ట్గా కొన్ని జ్యువెలరీస్ అయితే లాంచ్ అయ్యాయన్నమాట. ఆ జ్యువెలరీ కలెక్షన్ ఏంటో మనం ఈ వీడియోలో చూద్దాం. అంతేకాదు, లాస్ట్ టైం కొన్ని జ్యువెలరీస్ అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయాయి, అవి మళ్ళీ రీస్టాక్ అయ్యాయి అన్నమాట. అవి కూడా నేను ఈ వీడియోలో పెట్టాను. బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ అయితే ఈ వీడియోలో పెట్టానండి. వీడియో ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో వచ్చేసి మీకు 10 మినిట్స్ ఉండొచ్చు. ఇయర్ రింగ్స్, నెక్లెస్ డిజైన్స్, హారం డిజైన్స్, బ్యాంగిల్స్, వడ్రాణం ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో పెట్టాను. వీడియో ఎండ్ వరకు చూడండి. చాలా బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ అయితే ఉన్నదన్నమాట. ఇక్కడ నేను ప్రతి జ్యువెలరీ ప్రైస్ పెట్టానండి. మళ్ళీ నన్ను పర్సనల్గా ప్రైస్ అని అడగద్దు. అంటే లెంత్ కొంచెం ఇలా ప్రైస్ పెట్టేసి తీసాను. మీరు జ్యువెలరీ చూడడంలో ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా మీరు క్లారిటీగా క్వాలిటీ కూడా చూడొచ్చు అని చెప్పేసి ఇక్కడ నేను స్క్రీన్ మీద నెంబర్ కూడా ఇవ్వట్లేదు. ఎందుకంటే మీకు జ్యువెలరీ పైకి నెంబర్ అడ్డం ఉంటుంది, నాకే అనిపించింది అనమాట, ఇరిటేషన్గా అనిపించింది. సో అందుకని నెంబర్ కూడా నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇవ్వట్లేదు. మీకు నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ టైటిల్ దగ్గర నెంబర్ ఇస్తాను. మీరు అక్కడ నుంచి నెంబర్ నోట్ చేసుకొని మీరు ఏదైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అవైలబిలిటీ చెక్ చేసుకోండి. అవైలబుల్ అని చెప్పిన తర్వాత మాత్రమే పేమెంట్ అనేది చేయండి. ఇక్కడ నేను ప్రతి జ్యువెలరీ ప్రైస్ కూడా పెట్టాను. ఇక్కడ మీకు వచ్చేసి ఈ వీడియోలో ఉన్న జ్యువెలరీ మొత్తం కూడా మీకు ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తాయి అన్నమాట. మీరు ఒకటి కంటే ఎక్కువ ఆర్డర్స్ కనుక పెడితే మీకు డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఒక జ్యువెలరీ అయితే డిస్కౌంట్ ఏమీ ఉండదు, కానీ మీరు 2-3 జ్యువెలరీస్ అలా తీసుకుంటే కానీ మీకు డిస్కౌంట్ కూడా ఉంటుందన్నమాట. అది నేను ఆర్డర్ ప్లేస్ చేసే ముందు అనేది చెప్తాను, సరేనా? ఇలాగే మీరు వీడియో ఎండ్ వరకు చూడండి. చాలా మంచి కలెక్షన్. బ్లాక్ బీడ్స్ చైన్స్ ఇవైతే లేటెస్ట్గా లాంచ్ అయ్యాయన్నమాట. ఇది చూడండి, ఈ బ్లాక్ బీడ్స్ చైన్స్ పైన ఇయర్ రింగ్స్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. రాధాకృష్ణ అనమాట. ప్రైస్ కూడా పెట్టానండి నేను, దీని ప్రైస్ కూడా స్క్రీన్ మీద పెట్టాను, చెక్ చేసుకోండి ఒకసారి. ఇలా మనకు ఒక సింపుల్గా హెవీగా ఇలా 18 ఇంచెస్లో మనకు సింపుల్లో కూడా హెవీలో కూడా పెట్టాను అనమాట. బ్లాక్ బీడ్స్ చైన్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి నెక్స్ట్ మనం ఇలా చూడండి, హెవీ పెండెంట్తో వచ్చాయన్నమాట. ఇవి వచ్చేసి మనకు త్రీ లైన్స్ ఇచ్చారనమాట. ఇది వచ్చేసి మనకు సింపుల్, మనం డైలీ వేర్ చేయడానికి చాలా బాగుంటాయి. విత్ ఇయర్ రింగ్స్తో వస్తుందన్నమాట. ఇది రీస్టాక్ అయిందనమాట. మళ్ళీ last time out of stock అయిపోయాయి, ఇది మళ్ళీ రీస్టాక్ అయింది. చాలా బాగున్నాయి కదా. ఇలాగే వీడియో ఎండ్ వరకు చూడండి మీరు. చాలా మంచి కలెక్షన్ అయితే ఈ వీడియోలో పెట్టాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివ్లో పెట్టండి. నేను ఎప్పుడు మీకు వీడియో అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ అనేది వస్తాయి అన్నమాట. లేదంటే నేను వీడియో అప్లోడ్ చేసినట్టు మీకు తెలియదు. బెల్ ఐకాన్ని యాక్టివ్లో పెట్టుకోండి, సరేనా?
వీడియో నచ్చింది అనుకున్న నచ్చితే లైక్ చేయండి. Bye friends.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be,
We rise
we're gonna be two hearts running wild.
tall buildings as the chemicals they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine.
We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild.
The moonlight, summer sky, it was the best we ever had.
Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild.
And we'll stay forever,
Forever have regrets.
have regrets.
We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild.
Now the morning is the afternoon. We lay awake in bed.
Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild.
The glass so loud as the hours pass. We're gonna do it all again.
We're gonna be. We wanna chase the night, be two hearts running wild.
We're
Just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be. We're gonna be two hearts running wild. The moonlight, the summer sky, it was the best we ever had. And we'll stay young forever. We'll never have regrets. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild. We're gonna be. We're gonna be two hearts running wild. Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again.
We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be, we're gonna be two hearts running wild.